భారత్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలో దేశంలో కూరగాయలు, ఇతర నిత్యావసర వస్తువుల కొరత లేదని, సరిపడా నిల్వలు అందుబాటులో ఉన్నాయని ప్రజలకు కేంద్రం హామీ ఇచ్చింది. ఏ పరిస్థితులు వచ్చినా దేశంలో నిత్యావసర వస్తువుల కొరత తలెత్తదని వెల్లడించింది. పప్పుధాన్యాలు, కూరగాయలు వంటి ఆహార పదార్థాల ధరలు నియంత్రణలో ఉండేలా నిశితంగా పరిశీలిస్తున్నట్లు ప్రభుత్వ వర్గాలు పేర్కొన్నాయి. అన్ని నగరాల్లో నిత్యావసర వస్తువుల సరఫరా స్థిరంగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నామని తెలిపాయి. దీనిపై రాష్ట్ర ఆహార కార్యదర్శులు, ఇతర కీలక వాటాదారులతో కేంద్రం సమావేశాలు నిర్వహిస్తోందని అధికారులు తెలిపారు. నిత్యావసరాల ధరలు పెంచడం, నిల్వలను దాచడం వంటి చర్యలు నివారించేలా వ్యాపారులు, సరఫరాదారులపై నిఘా ఉంచాలని అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్రం సూచనలు చేసినట్లు పేర్కొన్నారు. అటు సరిహద్దు ప్రాంతమైన చండీగఢ్లో నిత్యావసర సరుకుల నిల్వపై అధికారులు నిషేధం విధించారు. వ్యాపారులందరూ తమ వద్ద ఉన్న నిల్వల సమాచారాన్ని 3 రోజుల్లోపు ఆహార సరఫరాల శాఖకు తెలియజేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఉద్రిక్తతల నేపథ్యంలో కొందరు వ్యాపారులు నిత్యావసర వస్తువులను అక్రమంగా నిల్వ చేస్తున్నట్లు సమాచారం అందడంతో ఈ చర్యలు తీసుకున్నట్లు అధికారులు తెలిపారు.